ఓటుకు నోటు పథకం సరికొత్త రూపాల్లో కనిపిస్తోంది. ఓటర్లు దేవుడికి మొక్కులు తీర్చుకోవాలనుకునే అభ్యర్థులు హుండీలో డబ్బులు వేసేందుకు కొత్త కొత్త దారులు వెతుకుతున్నారు. ఒకప్పుడు ఫోన్ బ్యాంకింగ్లో నగదు బదిలీ చేసిన రాజకీయ పార్టీలు ఇప్పుడు రైల్వే టికెట్ల ద్వారా ఈ పని చేస్తోంది. రైలులో ఏసీ టికెట్ ధర చాలా ఎక్కువగా ఉంటుందని గ్రహించిన పార్టీలు వాటితోనే నగదును ఓటర్లకు చేర్చుతోంది. నగదు పెట్టుకెళితే పోలీసులు పట్టుకుంటున్న తరుణంలో ట్రైన్ టికెట్లు బుక్ చేసి నగదు బదిలీ చేసే పథకాన్ని ప్రారంభించారు. ఒక నగరంలో చాలా వెయిటింగ్ లిస్టు టికెట్లు కొనేసి మరో నగరంలో వాటిని క్యాన్సిల్ చేస్తే డబ్బులు చేతికొచ్చేస్తాయి. ఈ తంతు కొన్ని రోజులుగా జరుగుతున్న ఇంటెలిజెన్స్ వర్గాలకి మాత్రం ఇటీవలే తెలిసింది. పూర్తి వివరాలు సేకరించాల్సి ఉందని ఇంటెలిజెన్స్ వర్గాలు అంటున్నాయి. హవాలా మార్గంలో డబ్బులు పంపేందుకు అయ్యే ఖర్చు కంటే వంద రైల్వే టికెట్లు కొని వాటిని మరో నగరంలో క్యాన్సిల్ చేస్తే అయ్యే ఖర్చు తక్కువని తేలింది. ఉత్తరాదిన ఈ పని చకచకా జరిగిపోతున్నట్లు సమాచారం. ఒక్క రైలులో వెయిటింగ్ లిస్టు టికెట్లు కొని మరో నగరంలో క్యాన్సిల్ చేస్తే రెండు నుంచి నాలుగు లక్షల రూపాయలు చేతులు మారే వీలుంది. ఢిల్లీ ముంబై మార్గంలో రోజు పదమూడు రైళ్లు నడుస్తాయి. అంటే రోజు యాభై లక్షల రూపాయలు ఇలా రవాణా చేసే వీలుంది. భారీ స్థాయిలో వెయిటింగ్ లిస్టు టికెట్లు క్యాన్సిల్ కావడంతో ఇంటెలిజెన్స్ ఏజెన్సీలకు అనుమానం వచ్చింది. దీంతో పూర్తి వివరాలు సేకరించే పనిలో పడిపోయారు.